Ravikiran astrology YouTube channel ప్రేక్షకులకు శుభాశిస్సులు. మీనరాశి వారు, మీనరాశి వారికి పూర్వభద్ర, ఉత్తరాభద్ర, రేవతి నక్షత్రం పుట్టిన వాళ్ళకి చేసి మీనరాశి వస్తుంది. వీళ్ళు వచ్చేసి చెప్పాలంటే వీళ్ళు వచ్చేసి ధర్మంగా వీళ్ళు వచ్చేసి జీవితంలో ముందుకు పోయే వాళ్ళుగా మనం చెప్పుకోవచ్చు. ధర్మంగా వీళ్ళు జీవితంలో ముందుకు పోతారు. కొంచెం స్లోగా ఉంటారు, మనుషులు కొంచెం స్లోగా ఉంటారు. కానీ ధర్మంగా వీళ్ళు ముందుకు పోవడం అనేది వీళ్ళకి ఉంటుంది. వీళ్ళు మోసపోతారు కానీ ఎవరు కూడా వీళ్ళు మోసం చేయడం వీళ్ళకి తెలియదు. ఈ రాశిలో పుట్టిన వాళ్ళకి ఇంచుమించు ఒక 12 ఏజ్ 12 కానీ 13 ఏజ్ మధ్యలో వీళ్ళు వచ్చేసి ఇల్లు మారడము, ఊరు మారడము అనేది వచ్చేసి ఈ రాశి వారికి జరుగుతుంది. ఈ రాశిలో పుట్టిన వాళ్ళకి ఇల్లు మారడము, ఊరు మారడము, లేదంటే వచ్చేసి ఎక్కువ వచ్చేసి ఇల్లు మారడం, చాలా మంది ఇల్లు చేసి కొద్దిగా చేంజ్ చేయడము, కొందరు ఊరే మార్చి ఇల్లు మారుతూ ఉంటారు. ఈ ఏజ్లోనే 12-13 ఏజ్లోనే చేసి ఎక్కువ మందికి జరుగుతుంది. కొందరైతే వచ్చేసి ఈ 12-13 చేసి ఏజ్లోనే కొందరు చేసి హాస్టల్కి వెళ్ళిపోవడం, కొందరు హాస్టల్ అంటే ఇక్కడ చేంజెస్ ఇస్తుంది. అంటే వీళ్ళు ప్లేస్మెంట్ చేసే చేంజెస్ అనేది మీనరాశి వారికి ఏ నక్షత్రంలో వీళ్ళు పుట్టినా కూడా 12-13 ఏళ్ళు చేసి జరుగుతుంది. అది నా అనుభవంలో చూసి మీకు ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఇది ఒకవేళ మీనరాశి వాళ్ళు ఇది చూసిన వాళ్ళు ఇది కరెక్ట్ అనిపించిందంటే మీరు కామెంట్ రూపంలో చేసి తెలియజేయండి. ఈ వీడియోని లైక్ చేయండి.